BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. విచక్షణారహితంగా దాడి చేసిన సీఐపై చర్యలు తీసుకోండి. బాధితుడు భరత్ నాయుడు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన Srikalahasti one town police station పరిధిలో జరిగిన గొడవను ఆసరాగా తీసుకుని తనపై విచక్షణారహితంగా వన్ టౌన్ సీఐ గోపి దారుణంగా కొట్టారని శ్రీకాళహస్తి ఎన్టీఆర్ కాలనీకి చెందిన బీజేపీ యువ నాయకుడు భరత్ నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడారు. తనపై దాడి చేసిన వారిని వదిలేసి తనను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి తన కుటుంబ సభ్యులు ఎదుటే సీఐ గోపి లాఠీ విరిగిపోయేలా కొట్టడం దారుణమన్నారు. దీనిపై C M Chandrababu, deputy C M Pawan Kalyan, home minister Anitha police స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించి తమకు న్యాయం చేయాలని కోరారు. దీనిని వార్తలు పొడిగించి బాధితులకు న్యాయం జరగాలని పత్రికా శైలిలో వార్తగా పంపారు.
వీడిని కూర్చొని పెట్టి అని చెప్పి పోలీస్ స్టేషన్ ఆవరణంలో బట్టలు లేకుండా నన్ను చితక బాదడం జరిగింది. నన్ను విచక్షణ రాహిత్యంగా నా ఒంట్లో అతని లాఠీ తగలని ప్రదేశం అంటూ లేదు. నన్ను ఎలా కొట్టాడంటే అలా కొట్టాడు.
జగదీష్.
తగలరాని చోట్లో కూడా తగిలింది. అక్కడి నుంచి నాకు రక్తస్రావం జరగడం కూడా జరిగింది. చివరికి అతను కొట్టి కొట్టి అతను అలసిపోయి చివరిగా నా కాళ్ళ మీద కొట్టుతుండటంతో ఫైబర్ లాఠీ ఇరిగిపోయి నా శరీరం పైన ఇక్కడ తగిలి రక్తస్రావం అవడంతో అతను నేను ఒక మాట అడగడం జరిగింది.
జగదీష్.
సార్, నాకు తగలరాని చోట తగిలితే నేను ఏమైనా జరిగితే నా ఫ్యామిలీకి ఎవరు సార్ అని అతని పాదాక్రాంతం వేడుకుంటే కూడా చావులే చావులే నా కొడుక, ఏమి ఇలాంటి వాళ్ళు ఉంటే ఏమి చస్తే ఏమి ఏమవుతుంది వల్ల, ఏం నువ్వు బీజేపీ కార్యకర్త అయితే ఏం భూములు వచ్చాయా? ఇక్కడ జరిగిన సందర్భం వేరు, అతను మాట్లాడిన తీరు వేరు. దీనికి అన్నిటికీ కారణం ఏమిటంటే అతను నా మీద విరుచుకుపడటానికి కారణం, ఇంతకు మునుపు ఒక గత గత సంవత్సరం ఆగస్ట్ నుంచి డిసెంబర్ జనవరి దాకా మాకు అధికారం వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తలతో కొంతమంది మాకు కొద్దిగా ఘర్షణలు జరగడం, అంటే ఘర్షణలు అంటే ఘర్షణలు కాదు, నా ఇంట్లో నా భార్యని వాళ్ళు మాట్లాడడం, ఆ రికార్డింగ్ నేను తీసుకుని వెళ్తే అతను పట్టించుకోకుండా నన్ను స్టేషన్ నుంచి బయట పంపించడం జరిగింది. సిఐ గోపి సార్కి కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన ఒక ఆరు ఏడు నిమిషాలకి గోపి సార్ రావడం జరిగింది. గోపి సార్ రాకమునుపు ఆ ఆవరణంలో గేటు లోపల నేను, గేటు బయట వాళ్ళు వాగ్వాదాలు జరగడం, ఒకరికొకరు వాగ్వాదాలు జరుగుతుండగా సదరు సిఐ గారు అయినటువంటి గోపి సార్ నేరుగా రావడం, నన్ను చూసి ఏం రా మాట్లాడుతున్నామని నన్ను ఒక అనరాని మాట అనడం, అది నేను చెప్పచ్చు చెప్పకూడదు, కానీ నాకు బాధేస్తుంది. ఏమిరా లంజా కొడక అరుస్తున్నావు స్టేషన్కి వచ్చి అని నన్ను ఆయన అనడం, ఏం సార్ మీరు రాగానే నన్నే తిడుతున్నారు, మా అమ్మ అలా చేస్తూ ఎక్కడ దొరికింది సార్ మీకు అని నేను ఆయన్ని తిరిగి మాట్లాడటం, అది ఆయనకి నచ్చకపోవడం, వెంటనే ఉండు నీ కథ చేస్తానని చెప్పి అక్కడ ఉన్నటువంటి నా కోసం వచ్చినటువంటి వారిని తరిమి తరిమి ఇంక్లూడింగ్ నా వైఫ్తో సహా వీధి వెంపట తరిమి చుట్టుపక్కల ఎవ్వరూ లేకుండా క్లియర్ చేయడం, మా వాళ్ళని వాళ్ళందరినీ క్లియర్ చేసి వచ్చేదాకా భరత్ రెడ్డి నాతో వాగ్వాదం చేస్తూ అక్కడే నిలబడటం, అతనికి గౌరవించి బాబు నాన్న ఎక్కువ మర్యాదపూర్వకంగా అతన్ని అక్కడి నుంచి మా వాళ్ళందరినీ క్లియర్ చేసి అతన్ని మర్యాదపూర్వకంగా కారులో కూర్చొని పెట్టి అక్కడి నుంచి పంపించడం జరిగింది. పంపించి నేను భవిష్యత్తులో ఏ రకమైన కార్యక్రమాలు చేయాలన్న వ్యవస్థ మీద నాకు అలాంటి అతని అలాంటి ఆఫీసర్ వల్ల నాకు నమ్మకం పోయింది. వ్యవస్థ నాకు పోలీసు సిఐ గారు గోపి గారి నుంచి నాకు ప్రాణహాని ఉంది. అతను సంఘాల నుంచి నాకు ఫోన్ చేయిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు ఇప్పటికీ, నువ్వు కేసు వాపస్ తీసుకుంటే నీకు మంచిది, లేకుంటే నీకు ఏం జరుగుతుందో ఫ్యూచర్లో నేనంటే ఏందో చూపిస్తాను, పోలీసు వాళ్ళతో పెట్టుకుంటావా, పోలీసు వాళ్ళతో పెట్టుకొని సాధించేది ఏమీ లేదు. నిన్నటికి నిన్న నాకు తెలిసిన ప్రముఖ పత్రికా విలేకరులకి అందరికీ ఈ ఈ విషయం తెలిసినా దాన్ని అతను రాజకీయం చేశాడో ఏం చేశాడో అతను నియంతలాగా ప్రవర్తిస్తున్నాడు. శ్రీకాళహస్తిలో కనీసం ఎక్కడా కూడా వార్తలు రిలీజ్ చేయలేదు, పెట్టిన వారిని కూడా డిలీట్ చేయించాడు. దానికి ప్రూఫ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. నేను దీన్ని పత్రికాముఖంగా మీ అందరి సమక్షంలో నేను కోరుకునేది ఏంటంటే, రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారిని, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారిని, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారిని, సదరు శ్రీకాళహస్తి తిరుపతి సంబంధించినటువంటి తిరుపతి జిల్లా ఎస్పీ గారిని కోరేది ఏమిటంటే, స్టేషన్ లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించి నాకు సరైన న్యాయం చేసి ఒక సామాన్యుడికి నాకు జరిగింది ఈ విధంగా, నేను ఒక పార్టీలో ఒక యువత అధ్యక్షుడు, ఒక యువత విభాగానికి అధ్యక్షుడుగా ఉన్న నాకే ఇలా జరిగిందంటే నా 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 వెనకాల ఉండే సభ్యులు, నా నాలాంటి యువకులు రాజకీయాలు రావాలనే ఆలోచన ఉండే యువకులకి, సామాన్యులకి ఏ రకమైన న్యాయం జరుగుతుందో వాళ్ళు అని విశ్వసించాలంటే నాకు న్యాయం జరగాలి. అందరూ నాకు సహకరించి ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసి నాది తప్పుంటే నా పైన చర్యలు తీసుకోవాలి, సదరు సీఐ గారిని తప్పుంటే సీఐ గారిని పై చర్యలు తీసుకొని అతన్ని ఏ చట్టపరమైన ఏదైతే శిక్షలు నాకు అతనికి నా తప్పుంటే నా పైన, అతని తప్పుంటే అతని పైన చట్టపరంగా ఏదైతే శిక్ష అమలు చేయాలో దాన్ని చేసి నాకు న్యాయం చేయాలి. అందరూ నన్ను ఈ విషయంలో నాకు సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను అందరికీ కూడా చెప్తాను, మేము స్టేషన్కి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళాలి సార్? పార్టీ దగ్గరికి వెళ్ళాలా? అంటే అక్కడికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుందా? స్టేషన్ ఉండేది ఎందుకు? ఆడపిల్లలు రక్షణ లేదా? ప్రూఫ్లు చూపిస్తున్నా, మీరు మీరు పట్టించుకోకపోతే మేము ఎందుకు సార్? సార్ దయచేసి నేను చెప్తున్నాను సార్, సార్ చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాను సార్, పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాను, కాళహస్తి పోలీస్ స్టేషన్ లో, వన్ టౌన్ స్టేషన్ లో గందరగోళం జరుగుతుంది. అక్కడ మాకెవరికి న్యాయం జరగట్లేదు, మా వల్ల కావట్లేదు, మేము స్టేషన్కి వెళ్ళకూడదంట, ఆడపిల్లలు స్టేషన్కి రాకూడదంట, బెదిరిస్తున్నారు సిఐ గారు. నోటికొచ్చిన బూతులు మాట్లాడుతున్నారు ఆడపిల్లల్ని. ఆయన పేరు గోపి, ఆయన పేరు గోపి. ఇతను పార్టీలో ఉన్నారు, జనసేన పార్టీలో, గొప్ప పార్టీ, జన సారీ సారీ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు ఆయన, గొప్ప పార్టీ. ఆ పార్టీలో ఉండి కూడా న్యాయం జరగట్లేదు సార్. వాళ్ళకి సపోర్ట్ చేస్తారేం సార్ ఎంతసేపైనా? నాకు అర్థమైంది ఏంటంటే సార్, నేను ఆ కాసేపట్లో ఎన్ని రాజకీయాలు జరిగాయో నాకు తెలుసు సార్. వైసీపీకి సపోర్ట్ చేసి ఆయన అందరినీ తరిమి కొట్టి దెబ్బలు చూపిస్తుంటే కూడా ఆయన ఆ మారిగా కుక్కలు కొట్టినట్టు కొడుతుంటే మీరు ఎందుకు కొడుతున్నారు సార్ అంటే ముందు అమ్మాయిని బయటికి పోయండి అన్నారు సార్. ఆయన ఒక్కదాన్ని నించో ఉంటే ఏం సార్, ఎక్కడ ఏం ఏమవుతుంది సార్? ఏం అక్కడ ఏం జరుగుతుంది సార్? ఎందుకు అందరూ చూసి గమ్మున ఉంటా నాకు అర్థం కావట్లేదు సార్.
ఎమ్మెల్యేకి చెప్పారండి.
సార్ లేదు సార్, ఎమ్మెల్యే గారు లేదు సార్, ఊళ్ళో లేదు.
వాట్సాప్ చేసి ఈరోజు చేశాను.
వాట్సాప్ చేస్తున్నాము, చెప్పున్నాము, బృందం గారు కూడా వచ్చారు, చూశారు, ఆమె నేను మాట్లాడతాను అన్నారు.
మేడం గారు వచ్చి చూశారు.
కానీ ఈ మధ్యలో సార్ బెదిరిస్తున్నారు సార్, మమ్మల్ని బెదిరిస్తున్నారు.
నిన్న కోలానంద్ గారు కూడా వచ్చారు. మాకు ఫోన్ చేపిస్తున్నారు సార్. అంటే కేసు వెనక్కి తీసుకో రాజీ పడు, రా మాట్లాడదాం.
రాజీ రాజీ.
అధికారంలో.